సార్ ఈ ఈ సిచ్యువేషన్ ఎలా చూడొచ్చు కన్న తల్లిదండ్రులు కూతుర్ని పెట్రోల్ పోసి తగలబెట్టారు చూడొచ్చు అంటారు మనం యా ఇది మన ఇది ఫస్ట్ ఉంది కాదు లాస్ట్ కూడా కాదు మన ఛానల్లోనే చాలాసార్లు చెప్పుకున్నాం సరే ఇప్పుడు ఈ స్టోరీలో ఏం జరిగిందో ముందు చెప్తాను దాని తర్వాత మనం విశ్లేషిద్దాం నవీన్ ఐశ్వర్య అనే ఇద్దరు ఇంటర్ టెన్త్ క్లాస్ స్కూల్ మేట్స్ వాళ్ళు స్కూల్లో ఉన్నప్పుడే ప్రేమించుకున్నారు వీళ్ళిద్దరిది కూడా ఎక్కడంటే తంజావూరు దగ్గర ఈ అబ్బాయిదేమో పువ్వులూరు ఆ అమ్మాయిదేమో పట్టుకోట వీళ్ళిద్దరు కూడా తంజావూరు దగ్గర ఒక స్కూల్లో చదువుకున్నారు ఈ అబ్బాయి దేవేంద్ర కుల వెళ్ళలారనే ఒక కులం ఇది ఎస్సీ అనమాట తమిళనాడులో సో ఈ అమ్మాయిదేమో కల్లార్ అనే ఒక కులం కల్లార్ అనేది ఇక్కడ ఒక లాంటి కులం అనమాట అంటే కొద్దిగా బీసీనే కానీ కొంత బలమైన కులం అది దేవర్ కులంలోని పాపులర్ ఉంటుంది దేవర్మ కమలాసన్ కమల్ సినిమా కూడా తీసారు చిత్రీపుత్రుడు తెలుగులో సో దేవర్స్ అంటే కొద్దిగా బలమైన కులం అది దాంట్లో సబ్ కాస్ట్ అనమాట ఈ అనే ఫ్యామిలీ సో బీసీ కిందకే కానీ కొంచెం బలమైన కులం దీంట్లో ఈ అమ్మాయిది వచ్చి ఆ కులం ఇద్దరికి కూడా నైంటీన్ ఇయర్స్ సేమ్ ఏజ్ సో వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు టెన్త్ లోపలే దాని తర్వాత ఈ అబ్బాయి మెకానికల్ ఇంజనీరింగ్ చదివి కోయంబుత్తూర్ దగ్గర తిరుపూర్ అని ఉంటుంది అక్కడ ఎక్కువ టెక్స్టైల్స్ వెరీ ఫేమస్ అనమాట ఆ ఏరియా మొత్తం టెక్స్టైల్స్తో నిండిపోయి ఉంటుంది ఈ బైక్ అక్కడ జాబ్ వచ్చింది టెక్స్టైల్ ఇంజనీర్గా జాబ్ వచ్చింది దాంతో ఈ అమ్మాయిని కూడా అక్కడ పిలుచుకోవడం కోసం ఆ అమ్మాయి పెద్దగా చదువుకోలేదు ఇంటర్మీడియట్ ఏదో పాస్ అయింది ఆ అమ్మాయికి కూడా ఇక్కడ ఒక పవర్ లూమ్స్ కూడా ఉంటాయి అక్కడ ఒక జాబ్ ఇప్పించాడు ఇతనే సో అమ్మాయి వచ్చింది వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఒక ఇల్ ఇల్లు తీసుకొని సహజీవనం మొదలుపెట్టారు గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అంటే ట్వంటీ మంత్స్గా వాళ్ళు సహజీవనం చేస్తున్నారు అయితే ఇంక పెళ్లి చేసుకొని స్థిరపడదాము అయితే మనం ఇండ్లల్లో చెప్తే మనకి ఇంటర్ కాస్ట్గా పెళ్లి చేయరు అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఇండ్లల్లో చెప్ప చెప్పకుండా థర్టీ ఫస్ట్న కోయంబత్తూరు దగ్గర అవరపాలయం అనే ఒక ఊర్లో టెంపుల్ ఫా ఫేమస్ అనమాట ఈ తిరుపూరు కూడా అక్కడికి దగ్గరలోనే ఉంటుంది సో అక్కడొచ్చి పెళ్లి చేసుకున్నారు గుళ్ళో అయితే ఈ విషయం మరి వాళ్ళకి ఎవరు చెప్పారో తెలీదు ఆ తల్లిదండ్రులకు తెలిసి వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఒక పోలీస్ స్టేషన్లో పల్లాడం అనే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు నా కూతురు మిస్సింగు అని వాళ్ళ నాన్న పెరుమాలు అమ్మ రోజా వాళ్ళు కలిసి ఒక కేసు పెట్టారు దాంతో పోలీసులు ఏం చేశారంటే డైరెక్ట్గా వీళ్ళ అడ్రస్ కొనుక్కొని వీళ్ళ ఇంటికి వచ్చి అమ్మాయిని పట్టుకొని తీసుకొని వెళ్ళిపోయారు ఈ అబ్బాయి అడిగితే కూడా ఏం సమాధానం ఇవ్వలేదు దాంతో ఈ అబ్బాయి కూడా పల్లడం పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు ఈ అమ్మాయిని లోపల కూర్చోబెట్టారు పెట్టారు ఇతను బయట లోపలికి అలో చేయలేదు ఈ అబ్బాయిని ఈ అబ్బాయి బయటే ఉంటున్నాడు ఈ లోపల వాళ్ళ అమ్మ నాన్న తిరుమాలు రోజా ఇంకొంతమంది ఒక ఇరవై ముప్పై మంది వచ్చి వెహికల్స్ అంతా తీసుకొచ్చి లోపలికి వెళ్ళి విత్ ఇన్ టెన్ మినిట్స్లో అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు వీడళ్ళి ఏంటిది అన్యాయంగా తీసుకెళ్లరు అమ్మాయి మేజరు నేను మేజర్ని ఇద్దరం లో చేసుకున్నాము సో మా ఇద్దరి పెళ్లి చేసుకున్నాం మా ఇద్దరు పెళ్ళి నీకు కాదనే హక్కు ఇంకా వేరే వాళ్ళకు ఉంట ఉండదు కదా తల్లిదండ్రులైనా కూడా నీ అబ్బాయి ఏదో గట్టిగా మాట్లాడితే వాళ్ళు సిఐ ఆ అమ్మాయిే వాలంటీర్గా వెళ్ళింది మేమేమి బలవంతంగా పంపించలేదు పైగా నీతో మాట్లాడిస్తామంటే కూడా నేను మాట్లాడినాను కూడా అనింది అని అబ్బాయికి చెప్పాడు ఈ అబ్బాయి కన్ఫ్యూజ్ అయ్యాడు ఎందుకలా అంటుంది అనేది అబ్బాయికి అర్థం కాలేదు ఎందుకంటే ఇరవై నెలలుగా కాపురం చేస్తున్నాడు చిన్నప్పటి నుంచి తెలుసు అమ్మాయి సరే కన్ఫ్యూజ్ అయ్యి ఏం చేయాలో తెలియక అబ్బాయి వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు సో వీళ్ళు ఏం చేశారంటే ఊరు వెళ్ళిపోయిన ఒక మూడు రోజుల తర్వాత ఇదంతా కూడా జనవరి మూడో తేదీని జరిగింది జనవరి ఏడో తేదీని ఈ అబ్బాయికి ఒక వార్త వచ్చింది ఆ వార్త ఏంటంటే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది సో అబ్బాయి షాక్ అయ్యాడు ఇదేంటి ఆత్మహత్య ఎందుకు చేసుకుంటుందా అమ్మాయి ఏదో జరిగింది అని చెప్పి అబ్బాయి ఏం చేశాడంటే తన దళిత సంఘాలు వాళ్ళ ద్వారా డిఏజీ స్థాయికి కంప్లైంట్ చేశాడు ఇది ఖచ్చితంగా ఏదో జరిగింది వాళ్ళే చంపేసి ఉంటారు అనే డౌట్తో వచ్చేసాడు సో డిఏజజీ దీని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేశారు ఆ పేరెంట్స్ని పట్టుకొచ్చి వాళ్ళని కొంత మేన హ్యాండిల్ చేసినట్టున్నారు దాంతో వాళ్ళు కన్ఫెస్ అయ్యారు మేమే చంపాము సో వాళ్ళు చెప్పిన కథ ఏంటంటే ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఒక గదిలో బంధించి ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళకూడదు అది ఇది అంటే అమ్మాయి గట్టిగా లేదు నేను ఆ అబ్బాయిని ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాను నేను అతనితోనే కాపురం చేస్తాను నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకోను అనేది గట్టిగా చెప్పడంతో వాళ్ళకి ఇంకా విపరీతమైన కోపం వచ్చి మా పరువు తీసావు నువ్వు ఇంకన్నా నువ్వు ఉంటే మారవా అని చెప్పి భయంకరంగా కొట్టి చిత్రహింసలు పెట్టి పెట్రోల్ పోసి తగలబెట్టేశాడు తగలబెట్టేసి నాక ఊర్లో కానీ అందరికి ఏం చెప్పారంటే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది మేము అబ్బాయి దగ్గరికి మేము పంపించమనేసరికి ఆత్మహత్య చేసుకుందా అని ఒక కథల్లి అమ్మాయిని మామూలుగానే దహనం అవన్నీ చేశారు తర్వాత సో ఇది వాళ్ళు చెప్పిన స్టోరీ దాంతో వీళ్ళు ఫోరెన్సిక్కి ఇచ్చారు ఫోరెన్సిక్ వాళ్ళ బోన్స్ని తీసుకెళ్ళి టెస్ట్ చేశారు ఆ అమ్మాయి అని చెప్తున్నారు వాళ్ళు కూడా కన్ఫామ్ చేశారు సో ఇప్పుడు మొత్తంగా పదకొండు మందిని వాళ్ళ ఇంట్లో మంది బయట వీళ్ళకి హెల్ప్ చేసిన బంధువులు అందరినీ అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టారు కోర్టు ఇప్పుడు వాళ్ళకి పదహైదు రోజులు కస్టడీ పోలీస్ కస్టడీకి కూడా ఇచ్చారు విచారణ జరపడానికి ఆ పర్టికులర్ పల్లాడం పిఎస్ సిఏని కూడా సస్పెండ్ చేశారు డిఏజీ అంటే ఇది క్లియర్గా పోలీసుల కుమ్మక్కైన విషయం కనబడుతుంది ఎందుకంటే లేదంటే నిజానికి మామూలుగా ఈ కేసులో పోలీసులు ఏం చేయాలంటే ఆ అమ్మాయి మేజరు అబ్బాయి మేజరు కాబట్టి అది పరిశీలించి మేజర్ల కాదు మేజర్లు అయినప్పుడు మీకు సంబంధం లేదు మీరు వెళ్ళిపోండి వాళ్ళు ఆ అమ్మాయి మీ దగ్గరికి ఉంటే వస్తుంది లేకపోతే లేదని ఈ అబ్బాయి ఎదురుగా మాట్లాడాలి ఈ అబ్బాయిని బయటపెట్టి ఆ అమ్మాయి వాళ్ళకి అప్పగించడం అనేది క్లియర్గా వాళ్ళు డబ్బులు తీసుకొని చేసిన వ్యవహారంగా కనబడుతుంది సిఐ సో అతను కానీ కరెక్ట్గా డీల్ చేసి ఉండుంటే ఈ చనిపోయి ఇలాగ చంపేసి ఉండేవాళ్ళు కాదు మళ్ళీ వీళ్ళని పంపించి వీళ్ళకి సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేసి ఉండవచ్చు సో తమిళనాడులో నేను ఇప్పుడు ఈ మధ్యకాలంలోనే ఇది మూడోదో నాలుగోది చెప్తున్నాను ఎక్కువ జరుగుతున్నాయి మనకి సో అసలు ఈ దీన్ని హానర్ కిల్లింగ్స్ అని పిలుస్తున్నారు అలా పిలవకూడదు కూడా కొంతమంది అంటున్నారు అంటే పరువు హత్యలు అని పిలవకూడదు ఇందులో పరువు పరువు ఏముంది అనేది అంటే మనమే దాన్ని కన్ఫామ్ చేస్తున్నట్టు కానీ ప్రపంచవ్యాప్తంగా దీన్ని హానర్ కిల్లింగ్ అనే పిలుస్తున్నారు ఎందుకు పిలుస్తున్నారంటే దీనికి కారణం హానర్ అని హానర్ అంటే ఏంటి అర్థం ఎందుకు జరుగుతున్నాయి అన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా చూస్తే మనకు ఒక సిమిలారిటీస్ కనిపిస్తుంది అంటే మిడిల్ ఈస్టు పాకిస్తాను జోర్డాను ఈజిప్టు తర్వాత ఇండియా సిరియా ఇలాంటి అంటే ముస్లిం కంట్రీసు తర్వాత ఇండియా లాంటి కంట్రీస్లో ఎక్కువ జరుగుతున్నాయి అంటే ఒక రకమైన కల్చరలీ మోడర్నైజ్ ఫుల్గా మోడ్రనైజ్ అవ్వని సొసైటీలో ఇంకా ప్రీ మోడర్న్ ప్రాక్టీసెస్ ఉండడం పేట్రియార్కల్ ముఖ్యంగా అంటే పేట్రియార్కల్లో ప్రధానమైన లక్షణం ఏంటంటే పితృస్వామ్య సమాజానికి పితృస్వామ్య సమాజం అంటేనే అర్థమే దాంట్లోనే ఉంది ఆ పదంలో పితృ అంటే తండ్రి లేదా మగవాడు ఫ్యామిలీ హెడ్గా ఉంటాడు క్లియర్గా సో ఆ ఫ్యామిలీ హెడ్గా ఉన్నప్పుడు అతనికి ఆ ఫ్యామిలీలో అందరి మీద కమాండ్ ఉంటుంది ఆ ఫ్యామిలీలో స్త్రీలు అణిగిమణిగి ఉండాలి స్త్రీలు గౌరవ కుటుంబ గౌరవాన్ని కాపాడే బాధ్యత స్త్రీల మీదే ఉంటుంది అంటే స్త్రీల సెక్చువాలిటీ అనే దాన్ని కంట్రోల్ చేస్తారు పితృ సవామంలో అదే మగవాళ్ళ సెక్చువాలిటీకి ఆ కంట్రోల్ ఉండదు మామూలుగా ఒక మగవాడు పది మంది స్త్రీలతో అఫేర్ పెట్టుకుంటే అతను మంచి రచకుడని అతను అదేదో గొప్ప విషయం అన్నట్టుగా అతను కీర్తిస్తారు అదే స్త్రీ పెట్టుకుంటే అమ్మాయి కులటని ఇంకా రకరకాల పేర్లతో అమ్మాయి ముద్ర వేస్తారు సో ఇద్దరు ఒకే పని చేసినా కూడా చే జెండర్ని బట్టి డిస్క్రిమినేషన్ క్లియర్గా ఈ సొసైటీస్లో ఉంటుందన్నమాట సో ఇక్కడ నేను చెప్పిన ఇందాక చెప్పిన మిడిల్ ఈస్ట్ కానీ లేకపోతే ఇండియా కానీ ఇక్కడ ఇప్పటికి కూడా పేట్రియార్కల్ సొసైటీనే ప్రధానంగా డామినేట్ చేస్తుంది ఇక రెండవది కమ్యూనిటీ డామినేషన్ ఉంటుంది ఎందుకంటే కుటుంబ వ్యవస్థ అనేది ఇప్పటికీ మనకి స్ట్రాంగ్గా ఉంది మన వాళ్ళు చాలామంది చెప్తుంటారు డైవర్సులు పెరిగిపోయినాయి అని నిజానికి డేటా చూసినప్పుడు ఓవరాల్గా ఇండియాలో వన్ పాయింట్ సంథింగ్ మాత్రమే ఉంది డైవర్స్ రేటు అంటే ఇన్ సిటీస్లో పెరుగుతుంది కొంతవరకు దానివల్ల మనకు ఎక్కువ పెరిగినట్టు అనిపిస్తుంది కానీ డేటా రివర్స్లో ఉంది డేటా అంత స్పీడ్గా ఏం పెరగట్లేదు అంటే ఇప్పటికి కూడా ప్రధానంగా పితృ సమా సమాజం స్త్రీలకి చాలా అడ్వాన్స్ అయిపోయినారు స్త్రీలు అనిపించినట్టుగా మనకు కనబడుతుంది నగరాల్లో ఉండడం వల్ల కానీ ఇప్పటికి కూడా స్త్రీలు మగవాళ్ళ డామినేషన్లోనే ఉంటున్నారు ఈ కమ్యూనిటీ ప్రెజర్ అనేది కుటుంబాల మీద ఉంటుంది అంటే ఈ కుటుంబం అనేది ఒక వాళ్ళల్లో ఇట్లాంటి ఇంటర్కాస్ట్ మ్యారేజ్లు జరిగినప్పుడు వాళ్ళు వెళ్ళి ఫ్రీగా వాళ్ళిద్దరికి పెళ్లి చేయడం పెళ్లి చేసి ధైర్యంగా నిలబడ్డం అనేది జరగట్లేదు మనం అమృత ప్రణయ విషయం చూసాము మిర్యాలగోడ్లో వాళ్ళ నాన్న మారుతిరావు కోటి రూపాయలు ఇప్పి ఇచ్చి ఒక కిరాయి అంతకొండ పెట్టి చంపించారు ఆళ్ళుని ఫైనల్గా ఏమైంది ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు ఆ ఫ్యామిలీ మొత్తంగా నాశనం రెండు ఫ్యామిలీలు నాశనం అయిపోయినాయి మారుతిరావు భార్య అటు ప్రణయి చనిపోయాడు ఇదే జరుగుతుంది ఎక్కడైనా సో ఇక లీగల్గా కూడా ఏంటంటే ఈ పోలీస్ వ్యవస్థ కూడా కుమ్మక్క అయిపోవడం ఎందుకంటే డామినెంట్గా ఉండే వాళ్ళే ఇది ఎక్కువ పనులు చేస్తున్నారు రెండవది ఇక్కడ ఇండియాలో చూసుకున్నప్పుడు ప్రధానంగా ఈ మధ్యకాలంలో బీసీలు ఎక్కువ ఎస్సీలు పెళ్లి చేసుకున్నప్పుడు ఎక్కువ సహించలేని తనం కనపడుతుంది అంటే అప్పర్ కాస్ట్లో కొంతవరకు ఏమైందంటే ఎడ్యుకేషను రావడం పల్లెల నుంచి వాళ్ళు సిటీ వచ్చేయడం లేదా ఇంటర్నేషనల్గా మైగ్రేషన్సు ఇది అప్పర్ కాస్ట్ కొంత చేంజ్ కనబడుతుంది ఇంకా బీసీ ఫ్యూడల్ వాల్యూ సిస్టమ్స్ బీసీ కులాల్లో బలంగా కనబడుతుంది ముఖ్యంగా అదే బీసీ కులాలు ఈక్వల్ కులము లేకపోతే తమ కంటే పైన చేసుకున్నప్పుడు ఈ ప్రాబ్లం అంటే ఇక్కడ వర్గం అనేది కూడా పనిచేస్తుంది డబ్బులు స్టేటస్ ఇవి కూడా పనిచేస్తుంది ముఖ్యంగా ఎస్సీలకు ఎస్సీల అబ్బాయిలకు ఈ ప్రాబ్లం ఉంది ఎస్సీ అబ్బాయిలు ఇతర తమ కంటే సోకాల్డ్ పైన ఉన్న కులాలని లో ఉన్న అమ్మాయిని ప్రేమించేటప్పుడు అదనపు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఇప్పుడు ఈ జంటే ముందుగా కానీ దీన్ని ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళు కోర్టుకెళ్ళో లేకపోతే ఇప్పుడు ఎలాగైతే డిఐజీ స్థాయికి వెళ్ళారో ముందై కానీ వీళ్ళు పర్మిషన్ తీసుకొని సెక్యూరిటీ ఏర్పాటు చే కొద్దిగా చేసునుంటే వీళ్ళు భయపడేవాళ్ళు అమ్మ నాన్న కూడా చంపితే ఏమవుతుంది వాళ్ళు ఏంటంటే ఇది ఈజీగా అనిపించింది కూతుర్ని తీసుకెళ్తే వీడేం చేస్తాడు వీడికి అని సో అందుకని దీని నుంచి టేక్అవే ఏంటంటే లెసన్ ఏంటంటే ఇలాగ వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా దళిత మగ పిల్లలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ప్రేమలో ఒక రెబలియన్ నేచర్ కనబడుతుంది మనకేదో అడ్వెంచర్ చేస్తున్నట్టు కానీ అడ్వెంచర్ కాదు ఇట్స్ ఏ డేంజరస్ థింగ్ ఇండియాలో ప్రేమించడం అనేది ఒక ప్రమాదకరమైన యాక్టివిటీ సో అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ